నమస్తే, BHARAT_JAYAHO వీక్షకులకు స్వాగతం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ sangareddy జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా పాఠశాల విద్యార్థులచే ర్యాలీ ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ నుంచి ఐబీ వరకు సాగినటువంటి ఈ ర్యాలీలో విద్యార్థులు నందానంద వివేకానంద, వివేకానందుని మాట ABVP బాట అంటూ నినాదాలు చేస్తూ ఘనంగా శోభాయాత్రను నిర్వహించారు. తదనంతరం స్థానిక ఇన్స్పెక్షన్ బంగ్లాలోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మెదక్ విభాగ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ బోడ లక్ష్మణ్ గారు మాట్లాడుతూ, భారతదేశాన్ని జాగృతం చేయటమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్ దేశాల్లో సైతం యోగా, వేదాంత శాస్త్రములను తన ఉపన్యాసముల ద్వారా, వాదనల ద్వారా పరిచయం చేసిన ఖ్యాతి అతనికి ఉందని, సర్వమత సమ్మేళనంలో అమెరికాలోని చికాగోలో తన ప్రసంగాలతో అమెరికా ప్రజానీకాన్ని మంత్రముగ్ధులను చేశారని, ఉక్కునరాలు ఇనుప కండరాలు కలిగిన యువత ఈ దేశానికి వెన్నెముక అని, అందుకే యువత నేడు వ్యసనాలకు లోను కాకుండా ఆ మహనీయుడి బాటలో నడవాలని, తిరిగి భారత్ను పునర్వైభవ స్థితికి చేర్చి విశ్వగురువుగా నిలపాలని అన్నారు.
ఒక మహాశక్తి అని ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు కేవలం స్వామి వివేకానంద ఆనాడు ప్రపంచ ఈరోజు భారతదేశం యొక్క గొప్పతనం చాటినటువంటి స్వామి వివేకానంద.
ఈ కార్యక్రమంలో ABVP జిల్లా కన్వీనర్ ఆకాష్, తానాజీ, శశాంక్, దినేష్, అనుష, భానుప్రకాష్, నిఖిల్, వెంకట్రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరికీ కూడా తెలుసు, ఈ యొక్క దేశం గురించి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తుందంటే ఈరోజు ఈ యొక్క భారతదేశంలో జన్మించినటువంటి మహానుభావులు ఎంతమంది ఉన్నారో అందులో స్వామి వివేకానంద ఒకరు. కాబట్టి ఈరోజు స్వామి వివేకానంద జయంతి అనగానే మనందరికీ కూడా ఒక నూతన ఉత్తేజం మనలో వస్తుంది. ఎందుకంటే స్వామి వివేకానంద జయంతి అనగానే మనందరం కూడా గ్రామాలలో చూస్తా ఉన్నాం, స్వామి వివేకానంద విగ్రహాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. లేదంటే స్వామి వివేకానంద ఫోటోలు మన ఇంట్లో ఒక ఫ్రేములు కట్టించుకొని మనం పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్వామి వివేకానందతో చెప్పినటువంటి సూక్తులు ఏదైతే ఉంటుందో ఆ యొక్క సూక్తులు అన్ని కూడా మన ఫ్రేములు కట్టుకొని మన యొక్క జేబులలో, లేకుంటే మన పర్సుల్లో, లేకుంటే మన యొక్క ఇంట్లో మనము టేబుల్ల పైన పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే స్వామి వివేకానంద ఆనాడు ఈ యొక్క దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి పరిసర అన్నిటిపైన ఈరోజు ప్రజలందరికీ దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. కాబట్టి ఈరోజు మన యువత అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఈ యొక్క స్వామి వివేకానంద ఆనాడు చెప్పడం జరిగింది, ఈ యొక్క దేశంలో ఈరోజు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే ధనిక కుటుంబం నుంచి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి చేయాలి. ఈ యొక్క భారతదేశం ఎవరు కూడా నిరుపేద కుటుంబంలో ఉండకూడదని స్వామి వివేకానంద ఆనాడు చెప్పడం జరిగింది. 1906 జనవరి 12న స్వామి వివేకానంద అతి పేద కుటుంబంలో కలకత్తాలో జన్మించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన ఏనాడు కూడా పేద కుటుంబంలో జన్మించాలని ఏనాడు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఆయన తినడానికి తిండి లేకున్నా కానీ ఈ యొక్క దేశం గురించి ఆలోచించినటువంటి మహాపురుషుడు స్వామి వివేకానంద. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా ఈ యొక్క దేశంలో మనం జీవిస్తున్నామంటే, ప్రశాంతంగా మన క్లాసులలో పాఠాలు వింటున్నామంటే కేవలం ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా గత 75 సంవత్సరాలుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకొని జ్ఞానం, శీలం, ఏకత అనే పేరుతో గత 75 సంవత్సరాలుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పనిచేస్తా ఉంది విద్యార్థి మిత్రులారా. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని స్వామి వివేకానంద ఆనాడు కోరడం జరిగింది. అదే విధంగా ఆనాడు స్వామి వివేకానంద యొక్క దేశానికి మార్చాలంటే నాకు ఒక 100 మంది యువకులను ఇవ్వండి, ఆ యొక్క దేశాన్ని నేను మార్చగలుగుతానని స్వామి వివేకానంద ఆనాడు చెప్పడం జరిగింది. ఆ యొక్క 100 మంది యువకులు ఎలాంటి యువకులు అంటే ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, వజ్ర సంకల్పం కలిగిన యువత ఈ దేశానికి నాకు ఒక 100 మందిని ఇవ్వండి, ఈ దేశాన్ని మార్చి చూపిస్తానని స్వామి వివేకానంద ఆనాడు చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి ఒక గొప్ప వ్యక్తిని ఈ యొక్క భారతదేశం కోల్పోవడం జరిగింది. 39 సంవత్సరాలకి యొక్క దేశాన్ని మొత్తం కూడా ఈరోజు మన యొక్క దేశం యొక్క సంస్కృతిని ప్రపంచ దేశాలన్నింటినీ కూడా తెలియజేయడం స్వామి వివేకానంద యొక్క గొప్పతనం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈరోజు ఎగ్జామ్ రాగానే మనం చాలా చదివి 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 సగం మనకు గుర్తుండి గుర్తు లేక మనం ఎగ్జామ్ అటు ఇటు రాస్తా ఉన్నాం. కానీ స్వామి వివేకానంద యొక్క జ్ఞాపక శక్తి అంతో ఇంతో కాదు. ఒకసారి ఒక పడవలో ప్రయాణం చేస్తూ షికాగో మహాసభలకు వెళ్తా ఉంటే ఆ యొక్క షిప్ లో ఉన్నటువంటి ఒక షిప్ నడిపేటువంటి వ్యక్తి ఒక న్యూస్ పేపర్ ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క న్యూస్ పేపర్ చదువుతుంటూ ఒక పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క న్యూస్ పేపర్ తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ఆ యొక్క న్యూస్ పేపర్ ఆ యొక్క గాలికి నీళ్ళలో పడిపోవడం జరుగుతుంది. ఆ నీళ్ళలో పడిపోయిన తర్వాత ఆ యొక్క షిప్ నడిపేటువంటి వ్యక్తి ఏమంటారంటే, నేను నీకు పేపర్ ఇచ్చాను కదా, ఆ పేపర్ నాకు ఇవ్వాలంటే ఆ పేపర్ నీళ్ళలో పడిపోయిందని చెప్పిన కారణంగా ఆయనను ఆరకొర తిట్లు తిట్టడం జరుగుతుంది. అప్పుడు స్వామి వివేకానంద ఏమని చెప్తారంటే, మీరు నన్ను తిట్టొద్దు, ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్ అన్నిటి కూడా నేను రాసిస్తానని పేపర్ మీద న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విషయాలు మీద అన్ని కూడా తెలుసు, పోలీస్ స్టాఫ్ కామాలతో అన్ని కూడా కలిపి ఆ పేపర్లో ఏదైతే ఎట్లా అయితే రాసి పెట్టిరో స్వామి వివేకానంద పేపర్ మీద రాసి ఆ యొక్క షిప్ నడిపేటువంటి ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే అలాంటి జ్ఞాపక శక్తి ఉన్నటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. కాబట్టి ఆనాడు దేశం అన్నిటిని కూడా, ప్రపంచ దేశాలన్నింటిని కూడా ఒక తాటిపైన తీసుకొచ్చినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. కాబట్టి స్వామి వివేకానంద లాంటి ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తిని మనందరం కూడా ఈరోజు మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు మనందరం కూడా ఏం చేస్తున్నాం అంటే, ఈరోజు ఆదర్శం అనే పదానికి వస్తే ఈరోజు మనం రీల్ తీసేటువంటి హీరోలను మనం హీరోలుగా భావిస్తా ఉన్నాం. కాబట్టి రీల్ తీసే హీరోలు కాదు మన యొక్క ఆదర్శం తీసుకోవాల్సింది. కాబట్టి రియల్ గా పనిచేసి ఈ యొక్క దేశం కోసం ఎవరైతే ప్రాణాలు అర్పించాలో వారిని మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజు మన ప్రభాస్ లేకుంటే మహేష్ బాబును లేకుంటే బాలకృష్ణను రవితేజ వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటా ఉన్నాం. లేకుంటే సంథింగ్ హీరోయిన్స్ మనం ఆదర్శంగా తీసుకున్నాం. వీళ్ళు కాదు మనకు ఆదర్శం. ఈ రోజు ఈ యొక్క దేశం కోసం పనిచేసినటువంటి స్వామి వివేకానంద కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కావచ్చు, భగత్ సింగ్, రాజ్గురు సుఖ్దేవ్ కావచ్చు, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, ఇలాంటి వ్యక్తులను మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి మనకు రీల్ తీసేటువంటి హీరోస్ కాదు మనకు ఆదర్శంగా తీసుకున్నటువంటి హీరోస్, ఈరోజు నిజమైన వాళ్ళ యొక్క ప్రాణాలను తూటాలకు వాళ్ళ యొక్క ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా మన ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి ఈ రోజు మన చిన్న చిన్న విషయాలకే ఈ రోజు మనందరం కూడా పారిపోవడం వల్ల లేకుంటే భయపడడం చేస్తా ఉంటాం. కాబట్టి ఏ చిన్న విషయానికైనా మనం వెనుక తిరిగి భయపడద్దు ఎప్పటికీ కూడా. ఏ చిన్న విషయమన్నా దానికి మనం ధీటుగా ఎదుర్కొని మనం ముందుకెళ్ళినప్పుడే మన యొక్క విజయానికి మనం సాధిస్తామని స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా ఒక సంకల్పంతోనే ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల అనుగుణంగా ఈరోజు భారత్ విశ్వగురువుగా కావాలని మన అందరం కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి భారత్ విశ్వగురువుగా కావాలంటే రాబోయే 25 సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ యొక్క 25 సంవత్సరాల భారత్ లో ఉన్నటువంటి యువత కూడా ఒక సంకల్పం తీసుకోవాలి, భారత్ ఒక విశ్వగురువుగా కావాలని. కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు ఎందుకు చూస్తానంటే ఈ యొక్క భారతదేశంలో యువత ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యువత ఎవరైతే తలుచుకున్నా ఏ పని తలుచుకున్నా కానీ అది సాధ్యమయ్యేంత వరకు మనందరం కూడా శ్రమించేటువంటి శక్తి మనలో ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తా ఉన్నాయి.